ఇది ఇది సార్, ఇటు చూడండి సార్, ఈ ఫోటో కనిపిస్తుందా సార్?
ఏంటి చెప్పండి.
కనిపిస్తుందా సార్? ఇది తుమ్మలపల్లి విలేజ్ సార్. పన్నెండు వందల ఓటింగ్ సార్, ఐదు వందల మంది పోలీస్ భద్రత, తొమ్మిది వందల మంది అవుట్ సైడర్స్, తొమ్మిది వందల మంది అవుట్ సైడర్స్. బూత్ ఐదు గంటలకు క్యాప్చర్, ఏజెంట్లు లేరు, ఏజెంట్ ఫార్మా లోపల ఇవ్వాల్సిన బయట చించేశారు. పన్నెండు వరకు రిగ్గింగ్. అవుట్ సైడ్ ఓటర్స్, పూర్తిగా అవుట్ సైడ్ ఓటర్స్. నేను చూపిస్తాను ఆగండి ఒక్క నిమిషం సార్. అవుట్ సైడ్ ఓటర్స్ ఎవరెవరు, ఎవరెవరు ఆధ్వర్యం అన్ని చూపిస్తాను సార్. ఇది ప్రజాస్వామ్యం ప్రణవిల్లింది కదా ఇప్పుడు, ఆ ప్రణవిల్లడం అంటే ఏంటో నేను చూపిస్తాను సార్. సార్ ఒక్క నిమిషం sir. Sir Katika Madhusudan Reddy Muddanur sir, Lavunuru Narayana Reddy, Gundluru Shankar, B Nageswara Reddy, Ariveti Venkatesh, అదేవిధంగా చింతల రమేష్, పొన్నుదోట శంకర్, పొన్నుదోట సీను సార్. వీళ్ళందరూ జమ్మలమడుగు. వీళ్ళందరూ కలిసి గ్రూపులుగా ఒక్కొక్క విలేజ్ కి ఐదు వందల మంది, ఆరు వందల మంది. ఎవరిని అడిగినా చెబుతారు సార్. బలరాం రెడ్డి అని చెప్పేసి నల్లపరెడ్డిపల్లిలో మా పార్టీ మెయిన్ లీడర్ సార్ ఆ ప్రాంతానికి. ఆయన ఓటు కూడా ఆయన వేసుకొని లేదు సార్. ఇంకో విషయం సార్, మీకు ఒక ఫోటో చూపిస్తాను సార్. ప్రజాస్వామ్యం ఎంతలా ప్రణవిల్లిందో మీకు ఒక ఫోటో చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి సార్, చూపిస్తాను సార్. ఈరోజు ఈ రోజు ఓటే ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళు సార్, ఇది చూడండి సార్. ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళు ఫింగర్ చూపిస్తా ఉన్నారు సార్. చూసారా సార్? వీళ్ళు ఎవరో తెలుసా సార్? వీళ్ళు ఎవరంటే కమలాపురం మండలం పెద్ద చెప్పల నుంచి వచ్చిన వచ్చిన వాళ్ళలో చెప్పలి శివాలయం చైర్మన్ కమలాపురం సార్. వాళ్ళకి నల్లపరెడ్డిపల్లిలో ఓటు వచ్చింది. చెప్పలి శివాలయం చైర్మన్, అదేవిధంగా మాజీ సర్పంచ్ సుధాకరు, మహమ్మద్ రబీ తెలుగుదేశం పార్టీ, అముకుల రమేష్.
సరే, ఇవన్నీ ఎన్నికల కమిషన్కి పంపించండి.
అట్లాగా సార్, వాళ్ళు ఫెయిర్ అంటున్నారు కదా, ఫెయిర్ ఎంత ఫెయిర్ అనేది ఒక్కసారి చూడండి సార్.
శేఖర్ రెడ్డి గారు దీంతో పాటు ఒక క్వశ్చన్ కలిపి చెప్పండి. శేఖర్ రెడ్డి గారు ఒకటే క్వశ్చన్,
ఎంత సార్ మీరు మాట్లాడారు ఎంతసేపు నేను కామ్గా ఉన్నాను.
ఓకే
నేనేమనట్లు ఒక క్వశ్చనే, just one question, one
దయచేసి
ఒక
దయచేసి సార్, నేను అడ్డం
question add చేసి
నిమిషం ఒక నిమిషం వెయిట్.
మాట్లాడితే మీరు ఎవరు మాట్లాడలేరు ఈరోజు.
చెప్పండి శేఖర్ రెడ్డి గారు.
అడ్డం మాట్లాడితే మీరు ఎవరు మాట్లాడలేరు ఈరోజు. మేము దౌర్జన్యాలు చేస్తారా?
చాలా చూసాంలే కానీ నువ్వు బెదిరిసేవాడు
సరే సరే ఓకే ఓకే
అరాచకాలు చేస్తారా?
భయపడలే కానీ సరే సరే
ఓకే ఓకే ఒక నిమిషం.
పచ్చడి పల్లెలో చిచ్చులు రేపుతారా?
సరే నీ మర్యాద మొరబెట్టుకో,
ఇది
సరే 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 మాట్లాడండి మాట్లాడండి
కాసేపు మొరబెట్టుకో, సరే కాసేపు
ప్రజాస్వామ్యం అడ్డుకోతలు కూస్తారా?
శేఖర్ శేఖర్ మాట్లాడండి
మొరబెట్టుకో,
పచ్చడి పల్లెలో చిచ్చులు రేపి
మాట్లాడండి.
కాసేపు మొరబెట్టుకో.
ప్రజాస్వామ్యం అని, ప్రజాస్వామ్యం ప్రణవిల్లిందని అడ్డకోతలు కూస్తా కూర్చుంటారు. మాట్లాడకుండా ఉండే వాళ్ళు ఎవరు లేరడా? పచ్చడి పల్లెలు ఎలక్షన్ జరిపి మీకు ఐదు పర్సెంట్ ఓటు రాదు.
ఈ రౌడీయిజం కాదు, మామూలుగా మాట్లాడు, మామూలుగా మాట్లాడు, మామూలుగా మాట్లాడు.
మీకు ఎలక్షన్ జరుపుంటే ఐదు శాతం ఓటు రాలి, ఐదు శాతం ఓటు తెచ్చుకోలేండి దద్దమ్మలు మీరు.
సరే సరే ఓకే ఓకే
ఆడ కూర్చొని ఆడ కూర్చొని ఉంటారు
అసలు మీ జగన్మోహన్ రెడ్డి గారి ఎలక్షన్ గురించి మాట్లాడాను దద్దమ్మ, దాని గురించి ఏం మాట్లాడతావు? మాట్లాడే భాష కరెక్ట్గా మాట్లాడు.
సార్. చూడండి, చెప్పు తెగుద్ది.
ఓకే.
నేను మాట్లాడేటప్పుడు
ఏది
ఏ వెయిట్ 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 అండి, వెయిట్ వెయిట్.
మధ్యలో వస్తే చెప్పు తెగుద్ది.
చెప్పు కాదు, నాలిక
వాళ్ళు ఎన్ని మాట్లాడినా కామ్గా ఉన్నా,
ఏంటది
నాలిక తగ్గిద్ది,
ఆపండి సార్, ఆపండి,
Wait wait
సరిగ్గా మాట్లాడు.
ఆపండి.
నాలిక నాలిక కట్ అయిపోద్ది, సరిగ్గా మాట్లాడు, నాలిక కట్ అయిపోద్ది.
wait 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 Shekhar పాయింట్లోకి రండి.
శేఖర్ రెడ్డి, ఒళ్ళు పలిసిన మాట మాట మాక.
వెయిట్,
ఇది చూడండి సార్, ప్రజాస్వామ్యం వేడుకుంటున్నాడు సార్ పోలీస్ మిత్రుడిని, నా ఓటు నన్ను వేసుకోనిండి అని చెప్పి కనుంపల్లిలో
ఏంటది? వెంకటేశ్వర గారు ఒక్క నిమిషం అండి.
కాళ్ళు పట్టుకోండి సార్, కాళ్ళు పట్టుకొని,
మేమైనా డిబేట్లు ఇచ్చుకుంటాం. ఇలాంటి వాడితో డిబేట్ మేము మాట్లాడం, ఇలాంటి వాడితో మేము డిబేట్ చెయ్యం.
కాళ్ళు పట్టుకొని మాట్లాడకపోతే పోవాయా మూసుకొని.
వాడిని
వెయిట్ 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 అండి. శేఖర్ శేఖర్
వాళ్ళ ఆపండి సార్, నేను కాదు.
వాడిని
కాంట్రవర్సీ చేయకండి.
వాళ్ళ ఆపండి, నేను కాదు.
ఇలాంటి పూర్వ పత్రం తెలియని డిబేట్లు ఏంటండి
What nonsense Varma
okay
మీరు కూడాను.
గారు, ఇంత నాన్ సెన్స్ గా
డిబేట్ అంటే ప్రజాస్వామ్యం ఉండాలి.
శేఖర్ పాయింట్లోకి రండి.
మాట్లాడాము
డిబేట్లు.
సాయి శేఖర్ పాయింట్లోకి రండి. అవన్నీ ఎన్నికల కమిషన్కి ఇవ్వండి, పాయింట్లోకి రండి. ఏం జరిగింది ఏంటని.
ఈ నాన్ సెన్స్ మాట్లాడితే ఎట్లా?
ఏ పాయింట్ దగ్గర రావాలి సార్? చూపిస్తా ఉన్నాం సార్, జరిగిన అన్యాయం చూపిస్తా ఉన్నాం
సరే అది కనిపించదండి, అది కనిపించదు. ఏం కనిపిస్తుంది ఆ టీవీల్లోని?
సార్. జరిగిన అన్యాయాన్ని చూపించొద్దు అంటే మమ్మల్ని చర్చకు పిలవద్దు సార్.
కనిపించదు కదా. మీరు చెప్పండి అంటున్నాను, చెప్పండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చర్చకు రావడం మానేయాలా?
అరే ఏం మాట్లాడతారు అసలు? ఏమైనా అర్థం ఉందా? ఏం మాట్లాడుతున్నారు?
మరైతే చూపించకుండా ఎందుకు ఆపుతారు సార్?
అది కనిపించదు, మాట్లాడమంటున్నాను.
మేమేం మాట్లాడాలో మీరు చూపిస్తారా
వాయిస్ చెప్పండి, ఏంటో చెప్పండి. అది కనిపించదు, చెప్పమంటున్నాను.
సార్? చూడండి, కాళ్ళు పట్టించుకుంటున్న పోలీస్ పోలీస్ యంత్రాంగం ఇటు నడుస్తుంది. వీళ్ళు చెప్తున్నారు కదా సార్ ప్రజాస్వామ్యం ప్రణవిల్లిందని. ఇది చూపించారు సార్, క్యూ లైన్లు క్యూ లైన్లు చూపించి ప్రజాస్వామ్యం ప్రణవిల్లుతుంది అన్నారు సార్. చూడండి సార్, ఒక్కసారి చూడండి.
వర్మ గారు,
క్యూ లైన్ లో ఉన్నోళ్ళు సార్,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం
వర్మ గారు,
వేంపల్లికి చెందిన సురేష్ సార్, బీటెక్ రవికి చెందినటువంటి ఫ్రెండ్ డ్రైవర్, కమలాపురం ఏదైతే మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ మళ్ళీ ఆయన పోయి అక్కడ ఓటేస్తాడు సార్.
ఆంజనేయ రెడ్డి గారు ఇస్తాను
నవాబ్పేటకు చెందిన రామస్వామి రెడ్డి, జనార్దన్ రెడ్డి, మర్రి ప్రకాష్ అంతా జమ్మలమడుగే. క్యూ లైన్ లో ఒక్కరంటే ఒక్కరు పులివెందుల ప్రాంతానికి చెందిన నల్లపరెడ్డి పల్లె లేరు, నల్లగొండ వారి పల్లె లేరు, ఎర్రిపల్లి లేరు, కొత్తపల్లి లేరు, కనంపల్లి లేరు, ఎవ్వరు లేరు. పదిహేను బూతులు రిగ్గింగే, పదిహేను బూతులు రిగ్గింగే. మరి ఇది ప్రజాస్వామ్యం ప్రణవిల్లడమా?
వర్మ గారు,
ఇది సార్ మీరు ఇంతసేపు మాట్లాడారు కదా ఆంజనేయ రెడ్డి గారు, మీరు
ఇస్తాను ఇస్తాను సార్, ఒక్క నిమిషం ఉండండి.
మీతో మాట్లాడడం లేదా?
పెద్దలు సౌమ్యులు, మీరు ఇంతసేపు మాట్లాడారు.
మీతో మాట్లాడడం లేదా?
నేను ఒక్క మాట మధ్యలో డిస్టర్బ్ చేశానా?
వర్మ గారితో చెప్తున్నాను, వర్మ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆంజనేయ రెడ్డి గారు ఇస్తాను ఉండండి.
మధ్యలో నేను డిస్టర్బ్ చేశానా?
గారితో చెప్తున్నాను,
ఎవరి
ఆంజనేయ రెడ్డి గారు
మీతో మాట్లాడలే.
ఫోన్ అయినా ఆపానా?
అయిపోయింది, ఇస్తాను ఇస్తాను, ఒక్క నిమిషం.
మీరు ఎన్ని మాట్లాడుతున్నా కామ్ గా విన్నాను కదా, సంస్కారవంతంగా విన్నాను కదా.
ఓకే ఓకే మా శేఖర్ పాయింట్లోకి రండి.
మీకు అంత ఓపిక లేకపోతే ఎట్లా ఇంత పెద్ద వయస్కులు?
సరే కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి.
ఎస్ సరే సార్, ఒక విషయం. సో ఇంత దారుణంగా ఎలక్షన్ జరిగిన తర్వాత మరి దీన్ని ప్రజాస్వామ్యం ప్రణవిల్లడం అంటారా? ఏంటి పులివెందుల్లో ఎప్పుడు ఎలక్షన్ జరగలేదా? వేంపల్లెలో సతీష్ రెడ్డి గారి బ్రదర్ పదిహేనేళ్ళు సర్పంచ్, అతి పెద్ద సర్పంచ్, ఇండియాలోనే అతి పెద్ద.